హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజే అతిపెద్ద అమావాస్య. ఆదివారంతో కలిసి వచ్చిన ఈ ఆషాఢ అమావాస్య చాలా శక్తివంతమైనది. అమావాస్య ఆదివారంతో కలిసి రావడం చాలా విశేషం. అమావాస్య అంటేనే అది ఒక చాలా పవర్ఫుల్ డే అని ఈ విషయం ఇప్పటికే చాలామందికి తెలియదు. పవర్ఫుల్ డే అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు పరిహారాలు చేసుకోవడానికి కూడా చాలా మంచి రోజు. మంగళవారం అష్టమి కలిసి వచ్చిన రోజు, సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, శనివారం త్రయోదశి కలిసి వచ్చిన రోజు, శనివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఇలా కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని తిథులు కలిసి రావడానికి శుభంగా పరిగణిస్తారు. అయితే ఈరోజు రాత్రి 6 నుండి 12 గంటల మధ్యలో ఉప్పుతో ఇలా చేస్తే చాలు, కూటికి లేనివారు కూడా కోటీశ్వర్లు అవుతారు అని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజు ఈ ఉప్పు పరిహారం చేయటం వలన మీకు ఉన్న అప్పులన్నింటినీ కూడా తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి. అంటే చాలామంది అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారు. ఎంత కష్టపడినా అప్పులు తీర్చలేరు. వడ్డీల మీద వడ్డీలు కడుతూ నానాయాతన అనుభవిస్తూ ఉంటారు. ఇలా అప్పుల బాధలో ఉన్నవారు, అలాగే ధనం చేతిలో నిలవట్లేదని బాధపడేవారు, ఇలా ఈ విధమైన ధన సమస్యలు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా కష్టాల నుండి బయటపడతారు. అప్పుల నుండి బయటపడి అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు అని చెప్పటంలో సందేహం లేదు. మరి ఇంతకీ అమావాస్య రోజు ఉప్పుతో ఏం చేస్తే ధన సమస్యలు పోయి ధన లాభం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ అమావాస్య చాలా విశేషమైనది, అతేంద్రియ శక్తులు కలిగినది. ఇలాంటి అమావాస్య కొన్ని దశాబ్దాల తర్వాత వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఇది సామాన్యమైన అమావాస్య కాదు. ఉప్పు గురించి మనందరికీ తెలుసు. ఉప్పు, సాల్ట్ అని ఈ రెండు రకాల ఉప్పులు మనకు అందుబాటులో ఉన్నాయి. కానీ పరిహారాలకు ఎప్పుడైనా సరే గల్లులుప్పునే వాడాలి. దీనిని ఇంగ్లీష్లో రాక్ సాల్ట్ అని అంటారు. పరిహార శాస్త్రంలో ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పు విషయంలో అనేక నమ్మకాలు కూడా ఉన్నాయి. సాధారణంగా అందరి ఇళ్లలో ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటూ ఉంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్ట శక్తులు కూడా పోతాయని ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఉప్పును వేరే వారికి డైరెక్టుగా చేతికి ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయి అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఉప్పు సరిగా తినకపోతే ఆరోగ్యం చెడిపోతుంది. సరిపడా ఉప్పు తినని వారికి తెలివితేటలు పెరగవంటారు డాక్టర్లు. మనకు వంటకు ఉప్పు కావాలి, ఆరోగ్యానికి ఉప్పు కావాలి. ఉప్పు పొరపాటున నేల మీద ఒలికితే అది అశుభ సూచకం అని చాలామందికి నమ్మకం ఉంది. ఉప్పు ఒలికితే ఏదో చెడు జరుగుతుందని చెప్పటమే కాదు, ఒలికిన ఉప్పును ఎత్తి ఎడమ భుజం మీదుగా వెనక్కి విసిరివేయాలని, దానివల్ల కీడు తొలగిపోతుందని పెద్దలు చెప్తారు. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అదే సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని పండితులు చెబుతున్నారు. అందుకే ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లోని ఎనర్జీని, నెగటివ్ ఎనర్జీని సైతం తరిమి కొట్టవచ్చు. వాస్తు దోషాలు దూరం చేసుకోవడానికి ఉప్పును ఉపయోగిస్తారు. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఉప్పుతో అమావాస్య రోజు ఒక పరిహారం చేస్తే చాలు, అప్పుల బాధలు, ధన సమస్యలన్నీ పోతాయని పండితులు చెప్తున్నారు. అసలు ఏం చేయాలంటే ఏమీ లేదు. ఈ అమావాస్య రోజు రాత్రి 6 నుండి 12 గంటల మధ్యలో ఒక మంచి గాజు బౌల్ని కానీ మట్టి బౌల్ని కానీ తీసుకోండి. మీ అరచేయి అంత సైజు ఉండే బౌల్ని తీసుకోండి. తర్వాత ఆ బౌల్లో సగం గల్లులుప్పు వేయండి. ఇంట్లో ఉన్న గల్లులుప్పుతో ఈ పరిహారం చేయవద్దు. ఈ పరిహారం కోసం సపరేట్గా గల్లులుప్పు కొని తెచ్చుకొని ఆ తర్వాత ఉప్పుతో పరిహారాన్ని చేయండి. ఇలా బౌల్లో ఉప్పు వేసిన తర్వాత ఆ ఉప్పు మీద చిన్న దాల్చిన చెక్క ముక్కను పెట్టండి. 5 లవంగాలు వేయండి. వాటి మీద చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను కూడా వేయండి. పసుపు కుంకుమలు చాలా పవిత్రమైనవి. లవంగాలు, దాల్చిన చెక్క ఈ రెండు కూడా శుక్రుడికి ఎంతో ప్రతికూలమైనవి. అమావాస్య రోజు ఈ పరిహారం చేస్తూ ఉన్నాం కనుక ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఉప్పు, దాల్చిన చెక్క, లవంగాలతో ఈ పరిహారం చేయడం వలన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఉప్పు కూడా నెగటివ్ ఎనర్జీ, దుష్టపీడలను తొలగించే అద్భుతమైన శక్తులు ఉన్నాయి. ఇలా బౌల్లో ఉప్పును, దాల్చిన చెక్కను, లవంగాలను, పసుపు కుంకుమలను గిన్నెలో వేయండి. తర్వాత ఆ గిన్నెను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో పూజా గదిలో దేవుడి ముందు పెట్టి ధూపం చూపించి నమస్కారం చేసుకోండి. అమ్మ లక్ష్మీదేవి, మాకు ఉన్న కష్టాలన్నీ పోవాలి, అప్పులన్నీ తీరాలి, మేము కూడా అందరిలాగా అప్పులు లేకుండా, ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించాలి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ బౌల్ని తీసి ఆ పూజా గదిలోని ఈశాన్యం మూలన పెట్టండి. ఎవరికీ కనిపించకుండా ఉండే విధంగా పెట్టండి. కావాలంటే ఉప్పు బౌల్ మీద ఒక ఎర్ర వస్త్రాన్ని కూడా పరిచి ఉంచవచ్చు. ఎవరికంటా పడకుండా ఉండేలాగా పెట్టాలి. రహస్యంగా ఈ పరిహారం చేయాలి. ఇలా పెట్టిన బౌల్ని ఆ రోజు రాత్రి అక్కడే వదిలేసి మరునాడు ఉదయం స్నానం చేసిన తర్వాత ఆ బౌల్ని తీసి దానిలోని ఉప్పును, పసుపు, కుంకుమలను, దాల్చిన చెక్కను, లవంగాలను తీసి ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడేయండి. ఈ యొక్క అమావాస్య రోజు ఈ ఉప్పు పరిహారం చేస్తే మీకు సంవత్సరం అంతా కలిసి వస్తుంది. అప్పుల బాధలు ఉండవు, అప్పులన్నీ తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. ధన సమస్యలు పోతాయి. ఇక మీరు కూడా అమావాస్య రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. సాధారణంగా అందరూ బీరువాలోనే తమ సంపాదనంతా కూడా దాచుకుంటూ ఉంటారు. ఆ సంపాదన డబ్బులవ్వాలంటే అమావాస్య రోజు బీరువాలో మారేడు ఆకును పెట్టాలని శాస్త్రం చెప్తుంది. ఇలా పెట్టాలి అంటే అమావాస్యకు ముందు రోజే ఒక మారేడు ఆకును తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గరలో మారేడు చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకొని ఒక ఆకు కోసి తెచ్చుకోండి.
చెట్లేమీ లేకపోతే ఒక మంచి మారేడు ఆకు కొని తెచ్చుకోండి. మీరు తెచ్చుకున్న ఆకు తాజాగా ఉండాలి. ఎలాంటి మచ్చలు చెరుగులు ఉండకూడదు. అలా తెచ్చుకున్న ఆకు మీద గంధంతో శ్రీ అని రాయండి. మారేడు ఆకుకు 3 దళాలు ఉంటాయి కదా, ఆ 3 దళాల మీద శ్రీ అని రాయండి. అలా రాసిన తర్వాత ఈ మారేడు ఆకును మీ పూజా గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి ధూప దీపాలు చూపించండి. తోచిన విధంగా పూజ చేసుకోండి. ఈ పూజ చేసే సమయంలో మీకు వీలుంటే శ్రద్ధగా కనకధార స్తోత్రాన్ని పఠిస్తూ ఆ ఆకును కుంకుమ పూజ చేయండి. ఆ తర్వాత మారేడు ఆకును తీసి మీ ఇంట్లోని బీరువాలో పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే తప్పకుండా లక్ష్మీదేవి మీ బీరువాలో వచ్చి కూర్చుంటుంది. మీరు ఎన్నడూ అనుకోని విధంగా మిరాకిల్స్ జరుగుతాయి. మీరు ఎప్పుడూ చూడనంత ధనం మీ బీరువాలో వచ్చి చేరుతుంది. ఈ అమావాస్య రోజు అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మారేడు ఆకుతోనే చేయాలి. మారేడు చెట్టు మహిమను గురించి శివ పురాణం వివరిస్తుంది. లక్ష్మీదేవి కుడి చేతితో సృష్టించిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టుకు పండిన కాయకు శ్రీఫలం అని పిలుస్తూ ఉంటారు. సృష్టిలో మారేడు చెట్టుకు ఒక గొప్పతనం ఉంది. అది ఏమిటంటే పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. మారేడు దళము మూడుగా ఉంటుంది. అందుకే త్రిదళం, త్రిగుణాకారం, త్రినేత్రం, త్రిఆయుధం, త్రిజన్మ పాప సంహారం, ఏకబిల్వం శివార్పణం అని తలుస్తూ ఉంటాము. మనకు శాస్త్రంలో 5 శ్రీలక్ష్మి స్థానంలో ఉన్నాయని చెప్పారు. అందులో మారేడు దళము ఒకటి. మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేస్తే 33 కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణం చేసినట్లే. ఇంట్లో మారేడు చెట్టు ఉంటే మారేడు చెట్టుకు ఎవరైనా సరే జపం చేసినా పూజ చేసినా అపారమైన సిద్ధి కలుగుతుంది. మారేడు ఆకు కూడా చాలా విశేషమైనది, శివుడికి చాలా ఇష్టమైనది. కాబట్టి మారేడు ఆకును అమావాస్య రోజు బీరువాలో పెట్టండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.